హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు సగ్గుబియ్యం సేమియా ఎంతో రుచిగా, జ్యూసీ జ్యూసీగా, చిక్కబడకుండా పలసనవ్వకుండా ఎంతో టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ కొలతలతో చేసి చూడండి, ఎంతో రుచిగా ఉంటుందన్నమాట. నేను ఒక చిన్న గిన్నె తీసుకొని ఓ పావు గిన్నె సగ్గుబియ్యం ఒక అరగంట ముందు కడిగి నానబెట్టుకున్నానండి. మనం ఈ పావు గిన్నె ముప్పావు కప్పు సేమియా తీసుకోవాలి. మొత్తం గిన్నె కొలత ఉండాలండి. పావు గిన్నె సగ్గుబియ్యం, ముప్పావు కప్పు సేమియా అనమాట. తీసుకొని కడిగి ఒక అరగంట ముందు నానబెట్టుకొని దీంట్లో మనము స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ వేపుకోవాలి. నేను జీడిపప్పు, కిస్మిస్, బాదమ్స్ 3 వేపుకున్నానండి. జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి వేసుకుంటారు, ఏదైనా సరే చక్కగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. మనము ఇలా ఈ కొలతలతో చేసుకుంటే అండి ఎంతో టేస్ట్గా ఉంటుంది. ఎంత రాని వాళ్ళైనా సరే ఈ కొలతలతో చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ ముప్పావు కప్పు సేమియా కూడా అవి ఏగి పక్కకు తీసుకున్న తర్వాత ఈ సేమియాను కూడా వేసి చక్కగా వేపుకోండి. మనము తిప్పుతూ ఉంటే చక్కగా మాడకుండా ఎగుతాయండి, గిన్నె పట్టకుండా. నేను ఈ సేమియా తీసిన తర్వాత ఆ గిన్నెతోనే గిన్నె ఒక అర గిన్నె వాటర్ పోసుకొని బాగా మసలనిచ్చి మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదండి, దాంట్లో ఒక గిన్నె వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్తో సహా దీంట్లో వేసేసానండి. ఇవి అయ్యి సగ్గుబియ్యం ఉడకనివ్వండి. సగ్గుబియ్యం ఉడికితే ఈ ఉడికేటప్పుడండి మనకి ఈ పైకి తేలుతాయండి, ఉడికే తెలిసిపోతుంది. చక్కగా ఉడికినప్పుడు
అమ్మవారి కృపతో మనసు భావంతో నింపుతోంది. ఈ నెల 11వ తేదీ నుండి
ఈ కొంచెం ఉడుకుతున్నాయి అనగా మనం కొలుసుకున్న గిన్నెలతో 3 గిన్నెలు పాలు పోయండి. దీంట్లో పాలు పోస్తే అండి ఆ పాలు కూడా మరగనివ్వాలండి. మా పాలు మరిగేటప్పుడు మనం వేపుకున్న సేమియాను కూడా వేసేయాలండి. ఎంతో సింపుల్గా, ఎంతో టేస్టీగా, ప్రతి ఫంక్షన్లో మనకు తెలియంది కాదండి, ఎంతో రుచిగా ఉంటుంది. దీనికి ఈ పాతకాలం నుంచి కూడా స్పెషలేనండి ఈ సేమియా సగ్గుబియ్యం. ఇప్పుడు సేమియాను కూడా వేసి సేమియాను కూడా ఉడకనివ్వండి. మనము యాలకుల పొడి ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని మిక్స్ చేసి సేమియా బాగా ఉడకనివ్వకుండా కొంచెం మెత్తగా అయింది అనగానే, కొంచెం ఉడకగానే ఆ గిన్నెతోనే మళ్ళీ గిన్నె పంచదార వేసేయండి. వేసేస్తే చక్కగా ఇదే కొలతలతో చేయండి. కరెక్ట్గా చక్కగా ఎంతో టేస్టీగా పలసన అవ్వకుండా చిక్కబడకుండా ఎంతో రుచిగా ఉంటుందండి. ఒక్కసారి.